మీ టోకెన్ నెంబర్ వచ్చేసిందండి.
స్టార్టింగ్ లో మీరు చేసిన మూవీస్ అరవింద్ 2 కానీ లేకపోతే ఇంకా ఇవి మీరు కమిట్మెంట్ ఈకుండానే చేశారా?
నేను నాన్న అబద్ధం, జిందగీ.
హబుచా, చాలా కట్టింగ్లు ఉన్నారా నీలో?
చూస్తేనే తెలుస్తుంది కదా, ఆ మొహం చూడండి, ఆహాహాహా, పరమ బోరింగు మొహం.
వితౌట్ కమిట్మెంట్, కేవలం మీ టాలెంట్ చూసి ఇచ్చారు.
కాదు కాదు, అటు చూడు బే.
నా బూబ్స్, నా బ్యాక్.
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
అంటే మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, బీపేసుకోండి.
అమ్మ పోరి హైలైట్ ఉందిరామా.
నో సార్, మాకు ఇది కావాలి, నువ్వు ప్రాబ్లం పడుకు, నువ్వు చెప్పిన దాంట్లో న్యాయం ఉంది, మేము ఆలోచిస్తాం, రా వచ్చి కూర్చో మా దాంట్లో.
మాకు ఈ దోమలు కావాలి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
రా వచ్చి కూర్చో మా దాంట్లో.
అంటే ఎస్,
అదే మా చాంబర్లో కూర్చో అని చెప్పేసి అనాలి కదండి.
ఏయ్, నువ్వేమనుకున్నావు?
ఏదో అనుకున్నానులే.
ఇప్పుడు మీరే ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మిమ్మల్ని లీడ్ రోల్గా పెట్టి సినిమా తీస్తే కలెక్షన్ వస్తుందని గ్యారంటీ ఉందా?
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
కూడా మీకు ఫ్యాన్స్ వచ్చింది కేవలం మీరు ఆ చేసిన బోల్డ్ లేకపోతే ఎక్స్పోజింగ్ వాళ్ళు వచ్చారు.
మీ పులకేసి జమ్మల మడుగు జాతరలో జిలేబీల మీద ఉన్నావు.
మీరు ఎక్స్పోజింగ్ చేసినప్పుడు మీకు ఎక్స్పోజింగ్ టైప్ లోనే మూవీస్ వస్తాయి తప్ప మీరు
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఇంకా లీడ్ రోల్స్ ఎందుకు ఆశిస్తున్నారు మరి?
అంటే అది
లీడ్ రోల్స్ ఎందుకు చేయమండి? ఏం తక్కువ? నా స్ట్రక్చర్ ఏమైనా తక్కువ అయిందా?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
మీరు చూసారు కదా ఫేస్బుక్లో, మీకు 90 డిగ్రీస్ అవ్వలే, మీకు 90 డిగ్రీస్ అవ్వలే.
నీకు నచ్చితే పంచదార ఎట్టుకెళ్ళి వాడు మొడ్డ గుడు, ఓకేనా? వాడు మొడ్డ పంచదార వేసి గుడు.
ఓకే, ఒక
ఏంటి ఓకే అంటే అయిందా అవ్వలేదా? ఏంటి ఓకే అంటే అయిందా అవ్వలేదా?
అబ్బా ఏదో మోటార్ సోటి.
ఎప్పుడన్నా ఆమె ఫేసు అద్దంలో చూసుకోమని చెప్పారా?
బాబు అడుగు బాబు అడుగు, చెప్పండి సార్ చెప్పండి.
అని చాలా మంది చెప్పారు.
ఓకే ఓకే, నాకు అర్థమైంది. మీరు నన్ను డైరెక్ట్ గా చూస్తున్నారు. ఎలా ఉన్నాను?
నాకే అంతగా మీకు మెయిన్ లీడ్ ఇచ్చే అంత ఫేస్ అయితే ఏం లేదు మీలో.
అంతేగా అంతేగా.
మీరు చాలా నిజంగా బ్యూటిఫుల్ గా ఉన్నారు తెలుసా?
ఏంటి బాసు ఇది?
బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
అవునా, thank you.
చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు.
అల్లాడిపోతున్నట్టు.
నిజంగా మీకు ఎందుకు ఆఫర్లు రావట్లేదో అంటే చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది యాక్చువల్లీ.
నీకు దండం పెడతాను, నన్ను ఎందుకన్నా, నా మీద ఎందుకన్నా నీ వల్ల.
యాంకర్ గారు ఒకసారి తుడుచుకోండి.
ఏంటది?
వచ్చేస్తుంది.
ఏంది వచ్చేది?
చొంగ. ఇప్పుడు నేనంటే పడిచచ్చేది లీక్స్ లోనే ఉన్నారు కదండి.
సమझ रहे हो? సమझ रहे हो?
లీక్స్లోనే ఉన్నారు కదండి.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది, ఊకోయిగా.
టెన్షనా? అంటే మీరు AK-47 లాగా అలా గురిపెట్టారు కదా, ఏం అడుగుతారు అని భయంగా ఉంది, టెన్షన్గా ఉంది. అసలే మోసపోయిన వాళ్ళం మేము.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.